హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రచన అంకుర అందని జాబిలి. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. చదువుతున్నది హరీష. సరే, కథలోకి వెళ్దాం మరి. అంకుర తమ కాలేజీ గురించి అన్ని విషయాలు పూసగుచ్చినట్లు చెప్పసాగింది. మాటల్లో శ్యామ్ బాగా చదువుతాడని, తనకన్నా జీనియస్ ఎవ్వరూ లేరని చెప్పింది. ఆమె ఒక మగాడి గురించి అంత శ్రద్ధగా చెప్పడం అదే మొదలు. ఆశ్చర్యంగా చూసింది నీరజ. అంతేగా, చదువుకునేటప్పుడు ఆడ ఏమిటి మగ ఏమిటి, అందరూ కలిసిమెలిసి ఉంటారు. అప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు అని వెంటనే సర్దుకుంది నీరజ. అంకురకు ఇష్టమైనవి నీరజ స్వయంగా చేసింది. చాలా రుచిగా. అబ్బా అమ్మా, నీ వంటలు తింటుంటే ప్రాణం లెగిసి వస్తుందమ్మా, నోరు రుచి చచ్చిపోయిందమ్మా హాస్టల్ తిండితో అంటుంటే నీరజకు కళ్ళలో నీళ్లు వచ్చాయి. అంకుర అది గమనించి, అన్నీ బాగుంటాయి మమ్మీ, నీ వంటలు మరీ బాగుంటాయని సర్ది చెప్పింది. భోజనాలయ్యాక ఇద్దరూ మంచం మీదకు చేరారు. చదువు గురించి, కాలేజీ గురించి, హాస్టల్ గురించి అన్నీ క్లోజ్గానే చెప్పుకొచ్చింది అంకుర. మాటల సందర్భంలో నీరజ, అంకుర, ఈ వయస్సులో ప్రతిదీ అందంగానే ఉంటుందమ్మా, దాన్ని నమ్మకూడదు. మీరంతా స్నేహంగా ఉన్నా కాలేజీ కాబట్టి అందరితో జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్లతోనైనా మగవాళ్లతోనైనా ఏదీ లిమిట్స్ దాటకూడదు. చనువులు పనికిరానివని చెప్పకనే చెప్పి హెచ్చరించింది. అన్నీ అర్థం చేసుకున్న అంకుర, అమ్మా నీ మాట జవదాటను, ఏ విషయంలోనైనా సరే నీకా భయం అక్కర్లేదు అని గట్టిగా అమ్మ చేతులు పట్టుకొని చెప్పింది. ఇంకా ఏమైనా సమస్యలా అంది నీరజ. లేదమ్మా, నేను బాగానే ఉన్నాను. హాస్టల్లో నీ సంగతి కేనమ్మా కాస్త దిగులు. ఇంకేం లేదు, నా గురించి నీకేం భయం అక్కర్లేదమ్మా, అంతా బాగానే ఉంది. ఇక హాస్టల్ అంటావా, ఎవరికైనా అంతే, మనకి చదువు ముఖ్యం కాబట్టి అలాంటి చిన్నవాటిని పట్టించుకోకూడదు అని ఆరిందలా కళ్ళు తిప్పుతూ చెబుతుంటే నీరజకు నవ్వాగలేదు. కాస్త తేడా అయినా ఇట్టే పసిగడుతుంది అంకుర, అందుకే జాగ్రత్తగా ఉండాలి. అంకుర ఉన్న వారం రోజులు హాయిగా గడిచిపోయాయి. అందరూ పిక్నిక్లకు, గుడులకు వెళ్ళేవారు. కొన్ని అందమైన ప్రదేశాలు తిరిగారు. అంకురకి ఈ వారం రోజులకే మనసు చాలా రిలీఫ్ అనిపించింది. అమ్మ అంతే, ఎంత కష్టపడి చదివినా సెలవులు వస్తే చాలు అన్ని చోట్లకి తిప్పుతుంది. అన్ని రకాల వంటలు పెట్టి మళ్ళీ కొత్త ఉత్సాహం వచ్చేలా చేస్తుంది. అందుకే ఇలా చదవగలుగుతుందేమో. ఇక అమ్మ దగ్గర సెలవు తీసుకుని కాలేజీకి వెళ్ళిపోయింది అంకుర.
రాముని పిలిచి జరగవలసిన పనులు త్వరగా కావాలని పురమాయించి వెళ్ళవలసిన చోటుకు పంపించింది. విద్య వాళ్ళాయనకి సైట్ల అమ్మకం గురించి బాగానే తెలుసు. విద్యకు ఫోన్ చేసి చేయవలసిన పనులు చెప్పింది. త్వరగా జరిగిపోవాలని చెప్పింది. చూస్తుండగానే పొలాలు మంచి ధరకే అమ్మారు. విద్య వాళ్ళాయన సాయంతో ఎవరికీ తెలియకుండా చేయవలసినవి పకడ్బందీగా చేయించింది నీరజ. ఇకపోతే హాస్పిటల్ ఎక్కడైతే బాగుంటుందో పెద్దల సలహా మేరకు మంచి సెంటర్లో రెండు సైట్లు ఉన్నాయి కదా, అక్కడైతేనే బాగుంటుందని అందరూ సలహా ఇచ్చారు. సైట్కి సైట్కి మధ్య చాలా స్థలం ఉంది. అది కొనగలితే మంచి హాస్పిటల్కి సరిపోతుంది. అనుకున్నట్టుగానే పొలాలమ్మిన డబ్బుతో మధ్య స్థలమంతా కొనగలిగింది నీరజ. మంచి ఇంజనీర్ సలహాతో హాస్పిటల్ కట్టాలంటే తీసుకోవలసిన జాగ్రత్తలు అన్నీ తెలుసుకుని ఆ విధంగానే ఏ లోపం లేకుండా పని మొదలుపెట్టింది. తన ఫ్రెండ్స్, తన పనివాళ్ళు, రాముకి అందరికీ అక్కడ పనే సరిపోయింది. వారిని తొందర చేయించి పగలు పన్నెండు గంటలు అక్కడ ఉండి వాళ్లతో పని కరెక్ట్గా చేయిచ్చేస్తుంది నీరజ. చేసే పనిని ఒక యజ్ఞంలా శ్రద్ధగా పర్ఫెక్ట్గా చేయడం నీరజకు అలవాటు. అందుకు తనూ శ్రమ పడుతుంది. ఎవ్వరినీ ఊరుకోదు. తను అనుకున్నట్లుగానే చేయాలి. కొద్ది పొరపాటు కూడా సహించదు నీరజ. చాలామంది వర్కర్స్ని పెట్టి పని చాలా స్పీడ్గా చేయించింది. చాలా ఖర్చవుతుంది. వెంటనే ఊళ్ళో ఉన్న ఇల్లు కొన్ని అమ్మకం కుదిరి మంచి ధర వచ్చింది. డబ్బు బ్యాంకులో ఉంచి ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టేవాళ్ళు. వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా హాస్పిటల్ కట్టిస్తుంది నీరజ అని నిరంజన్కి తెలిసింది. ఒకరోజు విద్య వాళ్ళింటికి వెళ్ళాడు నిరంజన్. విద్య ఆమె భర్త కూర్చుని ఏదో సంభాషించుకుంటున్నారు. అంతలో నిరంజన్ వచ్చాడు. నిరంజన్ని చూసి విద్య వాళ్ళు ఆశ్చర్యపోయారు. తేరుకుని ఎంతైనా నీరజ భర్తగా గౌరవించాల్సిన మనిషే కదా, కూర్చోండి అన్నారు. ఏంటి, ఏదైనా పని మీద వచ్చారా అన్న ప్రశ్నకు ఏం లేదు, నీరజ ఏదో హాస్పిటల్ కట్టిస్తుందని తెలిసింది. అంత పెద్ద హాస్పిటల్ ఎవరికి సంబంధిస్తుందని జవాబుకి ఆగాడు నిరంజన్. హాస్పిటల్ కట్టిస్తుంది కానీ ఎవరికోసమూ కాదు, జనం కోసమే. అందుకే వాళ్ల పేరు మీద ఉన్నాయి హాస్పిటల్కి సంబంధించి అన్ని పత్రాలు విస్తుబోయాడు నిరంజన్. చాలా ఆస్తులు అమ్మి అంత హాస్పిటల్ కట్టిస్తుంది. ఇంకా సగం పని ఉంది. మొత్తం అంతా దీనికే ఖర్చు పెట్టి పైగా ప్రజలదనడం హాస్యాస్పదంగా ఉంది. ఏమిటిది, నాకు అర్థం కావడం లేదని ప్రశ్నించాడు. దానికి విద్యావాళ్ళాయన సమాధానమిస్తూ, అది అందరికీ సాధ్యం కాదు నిరంజన్ గారు, మీకేమైనా నాకేమైనా సరే స్వార్థం ఉన్నవాళ్లు అసలు చేయలేని పని అది. నిజంగా ఆమె స్వార్థరహితమైన ఈ సంకల్పానికి మనం హర్షించవలసిందే. నిజంగా ఎవ్వరికీ సాధ్యం కాని పని ఇది.
అని నీరజ గురించి చాలా గొప్పగా అభివర్ణించాడు విద్య భర్త. ఆ సరే, నే వెళ్ళొస్తా అని లేచాడు నిరంజన్. అతని మాటల్లో నీరజ గొప్పతనాన్ని పొగడడం వినలేక, సహించలేక, ఇక చేసేది కూడా ఏమీ లేక ఉసూర్మంటూ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక విద్య ఇలా అంది. నిజంగా నీరజ మొదల్నుంచి చాలా గొప్ప ఆత్మవిశ్వాసం గలది. దాని అభ్యుదయ భావాలని తగ్గ భర్త దానికి లభించలేదు. అంత వ్యక్తిత్వం ఉన్న తనకి తన సామర్థ్యాన్ని చాటే అవకాశం ఇప్పుడు వచ్చింది. అందుకే తన చేతితో ఒక డాక్టర్ని తయారు చేస్తుంది. అలానే ఇంత పెద్ద సమరయజ్ఞం లాంటిది పూనుకొంది. రియల్లీ షీజ్ వెరీ గ్రేట్ అంటూ ఆమె కళ్ళలో నీరజ గొప్పతనం జలగా మారి వర్షధారలా స్రవించింది. నీరజ ఏ స్వార్థం లేకుండా తన ఆస్తి అంతా ఖర్చు పెట్టి ఇంత పెద్ద హాస్పిటల్ అన్ని సౌకర్యాలతో కట్టిస్తుందని తెలిసి పెద్ద పెద్ద వాళ్ళు ఆమెని కలిసి అభినందనలు తెలిపారు. తమ వంతు సాయం చేస్తామని మాట ఇచ్చారు. జనంలో నీరజ పేరు మారుమ్రోగింది. ఇక పేద ప్రజలకి సగం ధరకే ఖరీదైన వైద్యం ఇంత అందుబాటులోకి వస్తుందని తెలిసి నీరజను శిఖరానికి ఎత్తేశారు. అలాంటి సమయంలో అంకుర వచ్చింది. కారు దిగుతూనే ఆశ్చర్యపోయింది. జరిగినవన్నీ రాము ద్వారా తెలుసుకున్న అంకుర అమ్మను అర్జెంటుగా కలవాలి, అభినందనల వర్షం కురిపించాలని వస్తే అమ్మను జనం అంతా చుట్టేసి ఉన్నారు. ఆ సమయంలో నిజంగా అమ్మను చూస్తే గర్వంగా అనిపించింది అంకురకు. ఇంతమందికి దేవతైన అమ్మ నాకు దేవుడిచ్చిన తల్లి కావడం నా అదృష్టం. తన ప్రతి విజయానికి కారణం అమ్మే అనుకుంటూ అమ్మా అని పిలిచింది. నీరజ ఏదో లోకం నుండి తెప్పరిల్లింది. అంకుర పిలుపు అన్ని అభినందనల కన్నా చాలా విలువగా, అపురూపంగా, గర్వంగా అనిపించింది నీరజకు. రామ్మ అని చేతులు చాపింది. అందరూ దారి ఇచ్చారు. అంకుర అమ్మ హృదయానికి హత్తుకుపోయింది. కాలక్రమేణా హాస్పిటల్ పూర్తయింది. పెద్ద పెద్ద డాక్టర్లని, రాజకీయ నాయకుల్ని అందర్నీ పిలిచింది నీరజ. పెద్ద సభ ఏర్పాటు చేసింది. నిరంజన్ దంపతుల్ని, రాజీ దంపతుల్ని, వినీత్ వాళ్ళని, పిల్లల్ని అందర్నీ పిలిచింది. సభలో పెద్ద పెద్ద వాళ్ల మధ్య నీరజ కూడా ఆసీనురాలైంది. నిరంజన్కి ఒక సీటు కల్పించింది. ఒకరి తర్వాత ఒకరుగా నీరజను, ఆమె ప్రతిభను, ఆమె భర్త నిరంజన్ను పొగిడారు. నిరంజన్ కూడా సభాసీనుడై గర్వించాడు. అందరూ పొగుడుతుంటే అబ్బురపడిపోయాడు. నీరజ స్నేహితులు విద్యా, రాణి అందరూ నీరజ ప్రతిభను పొగిడారు. అన్నీ అయ్యాక నీరజ దంపతుల్ని సన్మానించడానికి సిద్ధపడ్డారు. అంకురను పైకి పిలిచింది నీరజ.
తన కుమార్తె డాక్టర్ చదువుతుందని, ప్రస్తుతానికి హౌస్ సర్జన్లో ఉందని, త్వరలో మన హాస్పిటల్ బాధ్యతలు చేపట్టగలదని అంకుర గురించి చెప్పింది. అందరూ హర్షధ్వానాలు చేశారు. సభికులు నీరజ దంపతుల్ని, అంకురని ముగ్గురిని సన్మానించారు. ఆ దృశ్యం చూసిన రక్త సంబంధీకులకు ఆనంద బాష్పాలు ఆగలేదు. హాస్పిటల్కి పెద్ద పెద్ద డాక్టర్లు వంతుల వారీగా హాస్పిటల్కి సేవ చేస్తామని ఒకరి తర్వాత ఒకరుగా అందరూ వాగ్దానం చేశారు. ప్రస్తుతం హాస్పిటల్లో ఇద్దరు పెద్ద పెద్ద డాక్టర్లు, ఎంఎస్ఎండీలు అందుబాటులో ఉంటారు అని నీరజ ప్రసంగం మొదలుపెట్టింది. తన హాస్పిటల్లో పేదలకు ఉచిత వైద్యాన్ని అందించడానికి చాలామంది రాజకీయ నాయకులు కూడా డబ్బు డొనేషన్లు ఇచ్చారని తెలిపింది. అంతేకాక పెద్ద పెద్ద డాక్టర్లు తమ వంతు ఉచిత చికిత్స సాయం చేయడం మన అదృష్టం అని ఆనందంగా ఉద్వేగంగా ప్రసంగించింది నీరజ. దానితో ప్రజలందరూ నీరజకు జై, అంకుర హాస్పిటల్కు జై అని బిగ్గరగా కరతాళ ధ్వనులు చేశారు. ఆ హాస్పిటల్ ప్రాంగణం అంతా మార్మోగింది. ఇప్పుడు హాస్పిటల్ ఓపెనింగ్ ఓపెనింగ్ని అంకురతో చేయించింది. ఆమె స్నేహితులు అల్లర్లతో, జనం చప్పట్లతో ప్రాంగణం మార్మోగింది. నెల క్రితం హాస్పిటల్కి ఏ పేరు అని స్నేహితులు తర్జన భర్జన అవుతుంటే కొందరు అంకుర హాస్పిటల్ అని, కొందరు ప్రజా వైద్యశాల అని, కొందరు నీరజ హాస్పిటల్ అని తమకు తోచినట్లు అంటుంటే అంకుర అమ్మ పేరే పెట్టాలి అని పట్టుబట్టింది. అందరి మాటలు విన్నాక నీరజ నవ్వుతూ, పేరు నేనెప్పుడో నిర్ణయించాను, అంకుర హాస్పిటల్ అని చెప్పింది. అంకుర అమ్మ నీ పేరే పెట్టాలమ్మా, నేనెప్పుడో అనుకున్నాను అంది గారాంగా. కాదమ్మా, నీ పేరైతే బాగుంటుంది, పైగా నువ్వు కాబోయే పెద్ద డాక్టర్వి అని నవ్వింది. అలా హాస్పిటల్ పేరు అంకుర హాస్పిటల్ అయ్యింది. అంకుర హాస్పిటల్ బాగా రన్ అయింది. ఎప్పుడూ పేద జనంతో నిండి ఉండేది. ఒక వారం ఒక పెద్ద ప్రొఫెసర్ ఉంటే వేరొక వారం ఇంకొకరు. అలా ఆ హాస్పిటల్లో లేని వైద్యమే లేదు. పైగా పెద్ద పెద్ద వాళ్ళు ఒక్కొక్క రోజు పనిచేసినా తిరుగు లేకుండా మంచి పేరు కొట్టేసింది. సంవత్సరంలోనే పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు లేని వాళ్ల కోసం ఉద్యోగాలు కల్పించింది నీరజ. అందర్నీ సమర్థవంతులనే ఎన్నిక చేసింది. ఎంబీఏ చేసి గృహిణులుగా ఉన్న వారిని ఆహ్వానించింది. హాస్పిటల్ డెవలప్మెంట్కి కొంతమంది హాస్పిటల్లో వర్క్ చేయడానికి తీరిక వేళల్లో ఒప్పుకున్నారు. అలా ఆ హాస్పిటల్ రన్ అవ్వడానికి ఏ లోటు లేదు.
అంకుర ఎంబీబీఎస్ యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది. ఆమెను ఎండీని చదివించడానికి ఫారిన్ పంపారు లెక్చరర్స్ నీరజ అంతా పూనుకుని. ఈ రెండేళ్లలో హాస్పిటల్ బాగా డెవలప్ అయ్యింది. అంకుర లేని లోటుతో నీరజ కాస్త డల్ అయినా తీరిక లేని పనితో హాస్పిటల్లో లెక్కలు చూడడంలో మునిగిపోయేది. ఒకరోజు నీరజ నిరంజన్ని పిలిపించి తమ ఊళ్ళో ఉన్న పొలం, రెండు మూడు స్థలాల పేపర్లు పిల్లల పేర్ల రాయించి నిరంజన్కి ఇచ్చింది. నిరంజన్ అది చదివి, వద్దు నీరజ, నీవు నిస్వార్థంగా చేస్తున్న సేవలకు అవసరమవుతాయి, వాటికి ఉపయోగించు ఇవి కూడా. దేవి దయ వల్ల మంచి పొజిషన్లో ఉన్నాను. అమ్మాయి కాపురం బాగానే ఉంది, వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, అబ్బాయికి మంచి ఉద్యోగం ఉంది, ఏమీ సమస్యలు లేవు. అందువల్ల నీవు వాటిని నిర్మోహమాటంగా హాస్పిటల్కే వాడు. అల్లుడు గారు కూడా అప్పుడప్పుడు హాస్పిటల్కి వస్తానన్నారు. నీ మంచితనానికి నా మూర్ఖత్వం వదిలిపోయింది. ఇకపై ఇలా డబ్బు గురించి పిలవద్దు, నేను సాధ్యపడినంత సహాయం చేస్తా అని చెప్పి నవ్వుతూ వెళ్ళాడు. అంకుర గురించి అడిగాడు. వారం రోజుల్లో వచ్చేస్తోంది అని చెప్పింది నీరజ. నీరజ అంకుర వచ్చేసరికి అందరినీ పిలిచి పరిచయాలు, భోజనాలు, పెద్ద ఫంక్షన్నే ఏర్పాటు చేసింది. అంకుర నెంబర్ వన్గా ఎండి పూర్తి చేసింది. ఆ రోజు అంతా హడావిడిగా ఉన్నారు. అంకుర ఫ్రెండ్స్ని, లెక్చరర్స్ని అందరినీ పిలిచింది నీరజ. అంకురను చూస్తే నీరజకు చాలా ఆనందంగా, గర్వంగా, చెప్పలేని ఉద్వేగంగా ఉంది. అంకుర నీరజను హత్తుకొని నీరజ ఉద్వేగాన్ని తగ్గించింది. రామ్మ అని స్టేజ్ పైకి వెళ్ళారు. అందరూ పరిచయాలయ్యాక అంకుర మాట్లాడింది. ఫంక్షన్కి అంకురను చూడాలని ఉత్సాహంతో రాజీ, వినీత్ కూడా వచ్చారు. అంకుర మాట్లాడుతూ, ఈరోజు ఈ ప్రతిభ నాది అని అంతా నన్నే పొగుడుతున్నారు. అమ్మ లేనిదే నేను లేను, ఇది అక్షరాల సత్యం. కొందరు కాదని విసిరేసిన ఈ చిన్న మొక్కని ఇంతగా దరిచేర్చి పెంచిన దేవత మా అమ్మ. ఆమెకు నేను నా జీవితం అంకితం అని చెప్తుంటే రాజీకి, వినీత్కి, నిరంజన్కి, నీరజకు, ఆమె స్నేహితులకు అందరికీ కళ్లలో బాధ, ఆనందం కలబోతగా వర్షించాయి. అంకురకు నీరిల్లాయి. నీరజ వచ్చి, నీ సమర్థత లేనిదే నేనెంత చేసినా వృధానేగా నా తల్లి, కాబట్టి నీ పట్టుదలకి నా మొదటి వందనం అనేసరికి అంతా చప్పట్లతో మారుమ్రోగింది. అంకుర స్నేహితులు హాస్పిటల్ వారికి తగ్గ సహాయం, సేవ చేస్తాం అని చెప్పారు. ఇక శ్యామ్ మాట్లాడుతూ, నేను అంకురతో కలిసి ఇదే హాస్పిటల్లో సేవ చేయడానికే నిర్ణయించుకున్నాను.
నీరజ గారు ఒప్పుకుంటే వారి కుటుంబంలో కూడా కలిసిపోవాలని నా ఆశ అని నీరజ వైపు అంకుర వైపు చూశాడు. అంకుర కూడా నీరజ వైపు చూసింది. నీరజ కూడా సంతోషంగా తల ఊపి మైక్ దగ్గరకు వచ్చి త్వరలో శ్యామ్ అంకుర భార్యాభర్తలవుతారు అని ఆనందంగా చెప్పింది. అందరికీ సంతోషం ఆగక స్టేజ్ పైకి పూలు విసిరి వారి సమ్మతి ఆనందాలు అలా పూలతో కురిపించారు. నీరజ ప్రక్క అంకుర, శ్యామ్ పక్కన అతని తల్లిదండ్రులు. నీరజకు మనసులో ఇక ఏ కోరికలు లేవు. అందుకే నీరజ పగ్గాలు లేని సంతోషంతో తేలిపోయింది. అంతా ఆనందంగా భోజనాలు చేశారు. భోజనాల దగ్గర కూడా అంతా ఆనందంగా అన్నీ పండుగలు కలిసి వచ్చినట్లుగా ఒక పక్క అంకుర ఫ్రెండ్స్ చిలిపి మాటలతో, శ్యామ్ ఫ్రెండ్స్ అల్లర్లతో వైభవంగా ఆ పెళ్ళేదో ఇప్పుడే జరిగినట్లుంది. ఆ ప్రాంతమంతా కేరింతలే. నీరజ సంతోషంగా అంకుర నోట్లో స్వీట్ పెట్టింది. అంకుర కూడా తల్లికి తినిపించింది. శ్యామ్ అతని స్నేహితులు, అంకుర స్నేహితులు హుర్రే అంటూ కేరింతలు కొట్టారు. నిజంగా స్వర్గమంటే మనసులోని కోరికలు ఖచ్చితంగా నెరవేరటమే కదా అనిపించింది నీరజ స్నేహితులకు. వారంతా నీరజనే గొప్పగా చూస్తున్నారు. సూర్యభగవానుడు పడమరకి దిగిపోతున్నాడు. గత ఆలోచనలో నుండి తేరుకున్న అంకుర హాస్పిటల్కు బయలుదేరింది. శ్యామ్ కూడా ఆమె ఆలోచనల నుండి తేరుకునేలోపు రెడీ అయ్యాడు. ఇద్దరూ నవ్వుకుంటూ కారులో హాస్పిటల్కి బయలుదేరారు. చక్కటి పూల తోట మధ్యలో రోడ్డుపై వెళుతుంది కారు. అంకుర ఎన్ని దారులలో పయనించినా చివరికి ఆమె జీవితం పూలదారే అయ్యింది. అంకురతో శ్యామ్ ఏదో చిలిపిగా మాట్లాడుతుంటే ఆ పూలదారిలో సిగ్గుల మొగ్గే అయ్యింది. ఒకసారి తన మెడలో ఉన్న డాలర్ని చూసుకుంది. అందులో నీరజ ఫోటో ఉంది. అంకురకు ఎప్పుడు ఆనందం కలిగినా అమ్మ దగ్గర లేనప్పుడు డాలర్ని తీసి చూసుకుంటుంది. భగవంతుడు అన్ని వేళలా అమ్మ రూపంలో తనతోనే ఉంటుందని ఆమె నమ్మకం. ఇతర దేశాలలో చదివి పెద్ద డాక్టర్ అయినా తనలో ఏ మార్పు లేదని మురిసిపోయాడు శ్యామ్. శ్యామ్ అంకుర ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. శుభం. కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.